అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో పెన్షన్ రగడ కొనసాగుతోంది. అంటే అవ్వ తాతలకి ఇచ్చే పెన్షన్ విషయంలో ఓ పెద్ద ఎత్తున ఒక రగడ సాగుతుంది. వైసీపీ వారు అంటారు, మీ పెన్షన్ ఆఫ్ చేయడానికి కారణం తెలుగుదేశం పార్టీ చెందినటువంటి చంద్రబాబు నాయుడు మీ పెన్షన్ ఆఫ్ చేశారని వైసీపీ వాళ్ళు అంటుంటే, తెలుగుదేశం పార్టీ ఇవన్నీ ఉట్టి మాటలు నమ్మకండి, మాకే సంబంధం లేదు, మేము ఈసీకి వాలంటీర్లు పరోబా చేస్తామని కంప్లైంట్ చేసాం కానీ పెన్షన్ ఆపని మేము ఎక్కడా చెప్పలేదు, మీరు అయ్యే నమ్మొద్దు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి వాళ్ళు అంటూ ఉన్నారు. ఇది రాష్ట్రంలో ఒక పెద్ద బర్నింగ్ టాపిక్ అయిపోయింది. అరవై లక్షల మంది ఉన్నటువంటి పెన్షన్ బెనిఫిషరీస్ అందరి మధ్యన కూడా ఇదొక పెద్ద చర్చగా మారింది. అయితే మరి ఈ విషయం ఎక్కడి వరకు దారితీస్తుంది, ఎటు వెళ్ళిపోతూ ఉంది? ఈ అరవై లక్షల మంది ఎవరి మాట నమ్ముతున్నారు? వైసీపీ వాళ్ళ మాట నమ్ముతున్నారా, చంద్రబాబు నాయుడు మీద చేసినటువంటి ఆరోపణలు, లేదా చంద్రబాబు నాయుడు మాట నమ్ముతున్నారా? అసలు ఏం ఇది ఏం జరుగుతుంది, అసలు దీని ప్రభావం ఎలా ఉంటుంది, ఎవరు నష్టపోతారు, ఎవరు లాభపడతారు అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన వాలంటరీ వ్యవస్థను ఒకటి ప్రవేశపెట్టాడు. ఈ వాలంటీర్లు చేయవలసిన పని ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి అర్హులకు పంపిణీ చేయటం, వాళ్ళు ఏదైనా పథకం కోసం అడిగితే వివరంగా చెప్పటం, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం. ఒకటో తారీఖు వచ్చిందంటే మన ఇంట్లో ఉండే మన అవ్వ అవ్వచ్చు, మన అమ్మమ్మ అవ్వచ్చు, నానమ్మ అవ్వచ్చు, లేకపోతే అరవై సంవత్సరాల పై దాటిన మా అమ్మ అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇరుగు పొరుగు ఎవరైనా సరే సిక్స్టీ ఇయర్స్ దాటి ఉండి వాళ్ళు పెన్షన్కి అర్హులైతే ఒకటో తారీఖున పొద్దుటే ఆరు గంటల లోపే వచ్చి వాళ్ళ పెన్షన్ ఇచ్చి వెళ్ళిపోయే కార్యక్రమం ఈ వాలంటీర్ చేపట్టాడు. సో ఈ వాలంటీర్ చేసే ప్రతి పని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు, పార్టీ నాయకులు చేసే పనులు, చెప్పిన పనులు వీళ్ళు చేస్తారు. వైఎస్ఆర్సీపీ సర్పంచ్ ఏం చేయమంటే చేస్తాడు, వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ ఏం చేయమంటే చేస్తాడు, వైఎస్ఆర్సీపీ కోఆప్షన్ ఏం చేయమంటే చేస్తాడు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఏం చేయమంటే చేస్తాడు. అంతేగాని ఇతని ఇతని జనం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా చూస్తారు తప్పితే ఏదో ఒక ఉద్యోగిలాగా, ఒక సచివాలయం ఉద్యోగిలాగా, ఒక కామన్ ఎంప్లాయ్ లాగా మాత్రం ఎవరు చూడరు ఇతను. ఎంచేతంటే జగన్ ఆ విధంగా ఇతను వీళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి సమాజంలో వీళ్ళకి ఆ విధమైన ముద్ర పడిపోయింది. ఒక సాక్షి పేపర్కి ఏ విధంగా వైసీపీ క కరపత్రం అని ముద్ర పడిపోయిందో, వాలంటీర్ మీద కూడా ఆ విధమైన ముద్ర పడిపోయింది. దీంతో election code అమల్లో ఉంది. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఇది ఏప్రిల్ నెల ఒకటో తారీఖున యథావిధిగా వాలంటీర్ ఇంటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాడు. అది ఇచ్చిన వాలంటీర్ కుదురుగా ఉండడు. అక్కడ లోకల్ అభ్యర్థి ఏదో చెప్తాడు మా కోసం చెప్పని, ఖచ్చితంగా చెప్పింది చేస్తాడు కాబట్టి అమ్మ ఇదిగో నీ పెన్షన్, నువ్వు మాత్రం వైసీపీ ఫ్యాన్ గుర్తుకి ఓటే అని చెప్పి ఖచ్చితంగా అంటాడు. దీని ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తితో ఒక కంప్లైంట్ పెట్టించారు ఈసీకి. ఏమని పెట్టారు? వాలంటరీ వ్యవస్థ వల్ల election code కి డిస్టర్బ్ అవుతుంది, నిబంధనలు వాళ్ళు తొంగుతో తొంగులో తొక్కుతున్నారని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు. దీంతో ఎలక్షన్ కమిషన్ రంగంలోకి వచ్చింది. వెంటనే పెన్షన్ పంపిణీని వాలంటీర్తో పంపిణీ చేయించడం ఆఫ్ చేయించింది. పెన్షన్ పంపిణీని టోటల్గా ఆఫ్ చేయించలేదు, వాలంటీర్తో ఇంటింటికి వెళ్ళి పంపిణీ కార్యక్రమం ఆఫ్ చేయించి సచివాలయానికి తీసుకెళ్ళి అక్కడ అక్కడ సచివాలయ ఉద్యోగులతో పెన్షన్లు ఇవ్వడం చెప్పింది. అయితే ఈ ఇష్యూని అవకాశంగా మలుచుకుంది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. వీళ్ళు ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు వాలంటీర్ ద్వారానే? అమ్మా, నేను మీకు ఈ నెల పెన్షన్ ఇవ్వాలని అనుకున్నాను, కాకపోతే చంద్రబాబు నాయుడు గారు కంప్లైంట్ పెట్టారట, పెన్షన్ ఇవ్వద్దని చెప్పేసి, పెన్షన్ ఆఫ్ చేసేయమని చెప్పేసి, ఆయన పుణ్యం అని చెప్పేసి మీకు పెన్షన్ ఆగిపోయి రేపొద్దున ఆయన ముఖ్యమంత్రి అయితే మీకు ఏ పథకాలు రావు, మరి చూసుకోండి, ఆలోచించుకోండి అని చెప్పేసి వాలంటీర్లు ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ఎక్కడ దాకా వెళ్ళిందంటే రాష్ట్రంలో పెన్షన్లు పొందుతున్న అరవై లక్షల మందిలో మ్యాక్సిమం ఓ నలభై లక్షల మంది ఈ వాలంటీర్ మాటే నమ్ముతున్నారు. ఎందుకు నమ్ముతున్నారంటే ఈ పెన్షన్ తీసుకునే వారికి జగన్ ఎవరో తెలియదు, కానీ వాలంటీర్ రూపంలో జగన్ చూసుకుంటారు వాళ్ళు. అటు నెల ప్రతీ నెల ఒకటో తారీఖు సూర్యోదయానికి ముందే పట్టు పట్టుకొచ్చి డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి వాలంటీర్లు అతని దృష్టిలో ఓ పెద్ద నాయకుడు, ఆ పెన్షన్ అతని జేబులో డబ్బులు ఇస్తున్నట్టే వీళ్ళు భావిస్తారు. కాబట్టి వాలంటీర్ ఏది చెప్తే అది వీళ్ళకి నమ్మకం. ఒకవేళ ఆ రోజు లేట్ అవుతే ఈ ఇంట్లో ఉన్న ఈ అవ్వ తాతలు ఏం చేస్తారంటే వాలంటీర్ ఇంటికి వెళ్ళటం, లేకపోతే వాలంటీర్కి ఫోన్ చేయటం, బాబు ఈ నెల పెన్షన్ ఇవ్వలేదంటే, లేదు తాత నేను ఇలా కొంచెం పనులు బయటకు వచ్చి రాగా పట్టుకొచ్చేస్తాను తెచ్చివ్వటం, ఇటువంటి అనుబంధం వాళ్ళిద్దరి మధ్య వాలంటీర్లు ఈ అవ్వ తాతల మధ్య కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వాలంటీర్లు ఏది చెప్తే చేస్తున్నారు, ఏది చెప్తే నమ్ముతున్నారు. కాబట్టి ఈ పెన్షన్ విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి స్కెచ్లో అతను సక్సెస్ అయ్యాడు. ఆల్రెడీ సోషల్ ఇంజనీరింగ్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యారు. అక్కడ కూడా వీళ్ళు గేమ్ ఆడారు, వైసీపీ వాళ్ళు మైండ్ గేమ్ ఆడారు. మేము బీసీలకి ఎక్కువ ఇచ్చాం, ఎస్సీలకి ఇచ్చాం, బడుగు బలహీన వర్గాలకి ఇచ్చాం, చంద్రబాబు నాయుడు ఆ చౌదరీస్కి వాళ్ళకి ఇచ్చుకున్నాడు, కాకపోతే మేము ఇచ్చినట్టు సోషల్ ఇంజనీరింగ్ వాళ్ళు మెయింటైన్ చేయలేదని అనేటప్పటికీ ఆ విషయంకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడుకు ఒక అడుగు వెనక్కి వేయవలసి వచ్చింది. వాళ్ళ సోషల్ ఇంజనీరింగ్ విషయంలో వాళ్ళ ప్రచారం బాగా స్ప్రెడ్ చేశారు. అందుకోసమే రఘురామకృష్ణరాజు గారిని టీడీపీలో తీసుకుని, ఈ విషయం మనం నిన్నే చెప్పుకున్నాం, టీడీపీలో తీసుకుని వెంటనే సీట్ ఇచ్చే డేరింగ్ ఆయన ఎందుకు చేయలేకపోతున్నాడు? అతనికి సీట్ ఇచ్చేస్తే ఓకే, టీడీపీలో తీసుకుని ఏలూరు ఏం చేయాలి, చౌదరీస్కి ఇవ్వాలి. సో ఇక్కడ మళ్ళీ అసలే సోషల్ ఇంజనీరింగ్లో మైనస్ అయిపోయాడు, ఇంకొకసారి మళ్ళీ ఆరో సీటు చౌదరికి ఇస్తే ఇంక మొత్తానికి ఉండదని చెప్పేసి ఆయన జడిసిపోయి ఆగిపోయాడు. అక్కడ మైనస్ అయినోడు ఇక్కడ కూడా ఈ వైసీపీ స్కెచ్లో పడిపోయి టపటపా కొట్టుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దీనికి విరుగుడుగా ఆయన ఏం చేశాడంటే టెలికాన్ఫరెన్స్ పెట్టి అందరూ తెలుగుదేశం పార్టీ పో కూటమి నుంచి పోటీలో ఉన్నటువంటి అందరితో కూడా ఆయన ఫోన్లో మాట్లాడి ఆయన ఒకటే చెప్పాడు, మీరు పెన్షన్ విషయంలో చాలా ఇష్యూ చేస్తూ ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యక్తులు, మీరు ఏమి కాదు, మీరు వాళ్ళందరి దగ్గరికి వెళ్ళండి బెనిఫిట్స్ అందరికీ, ఇందులో మాకు ఏ పాపం తెలియదని చెప్పండి. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏప్రిల్ మే నెల సంబంధించిన పెన్షన్ ఒకసారి వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పేసి వాళ్ళకి ఏదో రకంగా నచ్చ చెప్పండి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై లక్షల కుటుంబాల్లో అరవై లక్షల ఓట్లకి మనకి మైనస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా పెద్ద ప్రమాదం మనకు ముంచుకొచ్చింది. కాబట్టి ఈ ఇష్యూని మీరు చాలా సున్నితంగా హ్యాండిల్ చేయండి, సున్నితంగా ట్యాకిల్ చేయండి అని చెప్పేసి ఆయన అందరికీ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ముఖ్యంగా టీడీపీ అభ్యర్థులకి ప్రధానంగా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. సో వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చేసరికి ఈ అవ్వ తాతలు ముసలమ్మ ముసలోళ్ళు మరి వాడి భాషలో చెప్పుకోవాలంటే మరి వీళ్ళు వాలంటీర్ నమ్మినట్టు మరి వీళ్ళు నమ్ముతారా లేదన్నది లెటర్స్ వేసి చూద్దాం.